ఎమ్మెల్యే గారును కమిషనర్ గారు మీకు కబురు పెడితే జీప్లు వేసుకుని వ్యాన్లు వేసుకుని వచ్చేసేసి ప్రజల్ని ఇబ్బంది పెడతారు. కానీ ప్రజల సమస్యలను మాత్రం చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వరనమాట. అంటే మీరు ప్రజల పక్షం కాదనమాట పోలీస్ అధికారులు, అంతేనా? చెప్పు, కేసులే, ఒకవేళ కేసులు పెడతారా? పోనీ పెట్టండి, పెట్టండి, కేసులే కదా, పెట్టండి. పోనీ ఏం చేస్తారు? పోనీ చేయండి, చేయండి, కాదనేది ఏముంది ఇందులో? కానీ మా రైట్, కాన్స్టిట్యూషనల్ రైట్ ఏదైతే ఉందో ఆ రైట్ని మేము ఖచ్చితంగా వినియోగించుకుంటాం. మా పరిధి ఏంటో మాకు తెలుసు, మేము ఎంతవరకు మాట్లాడాలో మాకు తెలుసు, మేము ఎంతవరకు ప్రభుత్వం ముందు విషయాలను పెట్టాలో మాకు తెలుసు. ఈరోజు ప్రభుత్వాన్ని అధికారులు మోసం చేసేవాళ్ళుగా ఉండకూడదు. ప్రభుత్వానికి అప్రదిష్ట పాలు తెచ్చేటటువంటి విధంగా మీరు ఉండకూడదు. ప్రభుత్వం ఇటువంటి చర్యలు చేయమని చెప్పదే. ప్రభుత్వం పేదల ఇళ్ళ కూల్చమని చెప్పుద్దా? ప్రభుత్వం పేదల మందిరాలు